ఇజ్రాయెల్ వరుస దాడుల వల్ల పాలస్తీనా పౌరులు ప్రాణాలను కోల్పోతున్నారు. శనివారం గాజాలో ఇజ్రాయెల్ జరిపిన రెండు వేర్వేరు వైమానిక దాడుల్లో 36 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. గాజా సిటీలోని పురాతనమైన అల్ షాతి శిబిరంపై జరిపిన దాడిలో 24 మంది ప్రాణాలు కోల్పోగా, మిగిలిన వారు అల్ తుఫా జిల్లాలో మరణించారు. అల్ షాతీపై ఇజ్రాయెల్ దళాలు దాడి జరపడం ఇది మొదటిసారి కాదు. గతంలోనూ ఈ శిబిరంపై అనేకసార్లు దాడులు జరిపారు. ఆ ప్రాంతాల్లో పరిస్థితి భయానకంగా ఉంది. గాయపడిన వారిని తరలిస్తున్న దృశ్యాలకు సంబంధించిన వీడియోలు బయటకొచ్చాయి. శిథిలాల కింద మృతుల కోసం సహాయక బృందాలు వెతుకుతున్నాయి. ఇజ్రాయెల్ సైన్యం మాత్రం తాము హమాస్ సైనిక నిర్మాణాలపై దాడులు చేశామని తెలిపింది. మరోవైపు గత అక్టోబర్ నుంచి నిరంతరాయంగా కొనసాగుతున్న దాడుల దెబ్బకు గాజాలో ఆరోగ్య వ్యవస్థ పూర్తిగా కూలిపోయిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ఇప్పటిదాకా కనీసం 9,300 మంది పాలస్తీనియన్లను ఇజ్రాయెల్ బందీలుగా చేసుకుని వారితో అత్యంత అమానుషంగా ప్రవర్తిస్తోందని పాలస్తీనా శనివారం ఆరోపించింది. పాలస్తీనా మీడియా విభాగం తాజాగా మరో ప్రకటన చేసింది. యుద్ధం మొదలైన నాటి నుంచి గాజాలో మృతుల సంఖ్య 37,500 దాటిందని, దాదాపు 1,00,000 మంది దాకా గాయపడ్డారని తెలిపింది.